హలో అందరికీ, welcome to our channel Moulalibee githolla. ఈ వీడియో ఏంటంటే అయోధ్య journey ఫుల్ వీడియో అనమాట. ఇందులో మీకు అయోధ్యకి వెళ్ళడానికి ఎంత ఖర్చు అవుతుంది, ఎక్కడ స్టే చేయాలి అనే ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలానే నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మేము ఉన్న రూమ్ దగ్గర నుండి రైల్వే స్టేషన్కి వెళ్ళడానికి క్యాబ్ అయితే బుక్ చేసుకున్నాము. మాకైతే సెవెన్ హండ్రెడ్ అయితే పడింది క్యాబ్కి. గాజియాబాద్ స్టేషన్ నుండి మేము అయోధ్య కాంటికి టికెట్ అయితే బుక్ చేసుకున్నాము. థర్డ్ ఏసీ బుక్ చేసాము మేము. పర్ హెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ అయితే పడింది. టోటల్గా ఫైవ్ మెంబర్స్కి అయితే టికెట్ అయితే బుక్ చేసాము. అండ్ మీకు ట్వెల్వ్ అవర్స్ journey అంటే మేము ఈ మాకు Saturday evening seven o'clock train అయితే ఉన్నది. మేము మళ్ళీ next day morning seven o'clock అయితే అక్కడికైతే రీచ్ అయిపోయాము. అక్కడ మీకు రెండు స్టేషన్లు ఉంటాయి, అది అయోధ్య కాంట్ అండ్ ayodhyadham. అయోధ్య కాంట్లో దిగారే అంటే కనుక మీకు ఆటో వాళ్ళని అడిగితే మీకు అక్కడ రూమ్స్కి తీసుకెళ్తారు వాళ్ళే. అయితే మీకు అక్కడ ఆటోకి వెళ్ళడానికి త్రీ హండ్రెడ్ అయితే తీసుకున్నారు మాకు. మీరు మాట్లాడుకోవాలి, మోసాలు అయితే ఎక్కువగా జరుగుతాయి. ఎక్కు అక్కడ నుండి మీకు only three kilometres four kilometres మాత్రమే ఉంటుంది. సో మాట్లాడుకొని ఆటోకి అయితే విజిట్ అవ్వాల్సి ఉంటుంది. అండ్ అయోధ్య ధామ్లో దిగారంటే కనుక జస్ట్ ఫ్రెష్ అప్ అయ్యి టెంపుల్కు విజిట్ అవ్వాలి అనుకుంటే కనుక మీకు అక్కడే రూమ్స్ ఉంటాయి. గుర్తుపెట్టుకొని అయోధ్య ధామ్లో రైల్వే స్టేషన్లోనే ఫ్రెష్ అప్ అయితే రూమ్ చేయడానికి రూమ్స్ ఉంటాయి. అయోధ్య కాంట్ అయితే మీరు ఆటో మాట్లాడుకొని వెళ్ళాల్సి ఉంటుంది. మేము అక్కడ టెంపుల్కి వన్ కిలోమీటర్ దూరంలో రూమ్ అయితే తీసుకున్నాము. ఇంకా నదికి వెళ్ళడానికి టూ కిలోమీటర్స్ ఉంటుంది. మేమైతే ఆటోలో అయితే వెళ్ళాము. పర్ హెడ్ థర్టీ రూపీస్ అయితే తీసుకున్నారు. సో మేము అక్కడ నదికి వెళ్ళిన తర్వాత అక్కడ మీరు ఏం భయపడాల్సిన అవసరం అయితే ఏముండవు. వాటర్ అయితే అంత హెవీగా అయితే అస్సలు ఉండవు. చిన్నపిల్లలు కూడా ఈజీగా స్నానాలు అయితే చేసుకోవచ్చు అక్కడ. మేము కూడా మంచిగా ఎంజాయ్ చేసాము. అలానే మీరు నదికి వెళ్ళేటప్పుడు బట్టలు అయితే తీసుకొని వెళ్ళండి, ఏం పర్లేదు. అక్కడ లేడీస్ చేంజ్ చేసుకోవడానికి కొన్ని ఉన్నాయి. సో మీకు లేదు మేము రూమ్కి వెళ్ళి చేంజ్ చేసుకుంటాము అంటే రూమ్కి వెళ్ళి అయితే చేంజ్ చేసుకోండి. మేమైతే బట్టలు తీసుకెళ్ళలేదు, ఎందుకంటే ఉండవేమో అని చెప్పి బట్టలు అయితే తీసుకెళ్ళలేదు లేదు. అండ్ మొత్తం స్నానము అంతా ఎంజాయ్ చేసిన తర్వాత ఇంకోటి చెప్పడం మర్చిపోయాను. ఇక్కడ మీకు ట్వెల్వ్ నుండి త్రీ ఓ క్లాక్ వరకు టెంపుల్ అయితే ఓపెన్లో ఉండదు, క్లోజ్లో ఉంటుంది. మార్నింగ్ ట్వెల్వ్ వరకు, ఈవినింగ్ మళ్ళీ త్రీ ఫోర్ నుండి స్టార్ట్ అవుతుంది టెంపుల్ ఓపెన్. అండ్ ఇక్కడ నదిలో కూడా వాటర్ ఎక్కువగా రావండి, స్టాప్ చేసేస్తారు. అండ్ నదిలో స్నానం అయిపోయిన తర్వాత మేమైతే ఒక చిన్న షాపింగ్ అయితే చేసేసాము. కుంకుమ, దేవుని వస్తువులు అయితే తీసుకున్నాము. మళ్ళీ తిరిగి ఆటోలో అయితే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఈవినింగ్ ఫ్రెష్ అప్ అయ్యి ఈవినింగ్ మేమైతే టెంపుల్కి అయితే విజిట్ అయ్యాము. సో టెంపుల్లో మీకు దారిలో నడిచేది ఒక ఎత్తు అయితే, టెంపుల్ ఎంటర్ అయిన తర్వాత గుడిలోకి వెళ్ళడానికి మీకు దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుంది. ముసలోళ్ళు కొంచెం ఓపికతో వెళ్ళాల్సి ఉంటుంది. మనమైతే ఎలాగోలా నడవగలం, కానీ వాళ్ళకైతే కొంచెం కష్టం కదా. సో మేమైతే వెళ్ళిపోయాము. లోపలికి మొబైల్స్ అయితే అలో ఉండవు. మనము లో గుడి లోపలికి వెళ్ళిన తర్వాత చెప్పులు మరియు మొబైలు ఒక ట్రే ఉంటుంది. ఆ ట్రేలో పెట్టి మనం సబ్మిట్ చేసి గుడి టెంపుల్కి లోపలికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో లోపలికి వెళ్ళిన తర్వాత దర్శనం అయిన తర్వాత మళ్ళీ మీకు రిటర్న్ వస్తారు. అక్కడ లాకర్స్ ఉంటాయి, లాకర్స్లో కూడా పెట్టుకోవచ్చు. దర్శనం అయితే ఫ్రీ దర్శనమే. ఇంకా బయటకు వచ్చిన తర్వాత లాకర్కి తీసుకొని మనం పెట్టుకున్న చెప్పులు మొబైల్స్ తీసుకొని బయటకు అయితే వచ్చేసేయాలి. బయటకు వచ్చిన తర్వాత వీడియో అయితే తీయలేదు, కొంచెం స్ట్రెస్ అయ్యాము అందుకోసము. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ అలానే ఇలాంటి మన్ని journey వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకేనా? Bye bye.